అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం temples కి వెళ్తూ ఉంటాం కదా. అయితే ఏ రాష్ట్రంలో ఎక్కువ ఆలయాలు ఉన్నాయో మీకు తెలుసా? దేశంలో ప్రతి ఊరికో గుడి ఉండటం సహజం. అయితే అత్యధికంగా గుళ్ళు ఉన్న రాష్ట్రాల గురించి తెలుసుకుందామా? అవి ఏమిటంటే తమిళనాడులో ఎక్కువగా డెబ్బై తొమ్మిది వేల నూట యాభై నాలుగు temples ఉన్నాయి. అలాగే మహారాష్ట్రలో డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు, కర్ణాటకలో అరవై ఒకటి వేల రెండు వందల ముప్పై రెండు, వెస్ట్ బెంగాల్లో యాభై మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది, గుజరాత్లో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు, ఆంధ్రప్రదేశ్లో నలభై ఏడు వేల నూట యాభై రెండు, రాజస్థాన్లో ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై రెండు, ఉత్తరప్రదేశ్లో ముప్పై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది, ఒడిశాలో ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, బీహారులో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది, తెలంగాణలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల పన్నెండు, మధ్యప్రదేశ్లో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు దేవాలయాలు ఉన్నాయి. అయితే అత్యధికంగా తమిళనాడులో ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి.